హాయ్ అండి, ఇవాళ తుల్లి చేపలతో పులుసు పులుసు వండుతున్నానండి. పులుసు ఇదిగోండి తుల్లి చేపలు, ఇదిగోండి ఇలాగా ముక్కలుగా కోసుకొని ముక్కలు పక్కన పెట్టాలండి. శుభ్రంగా కడిగి ముక్కలు కోసుకొని పక్కన పెట్టాలండి. ఇదిగోండి తుల్లి చేపలు ముళ్ళు మట్టుకు బాగా చాలా ఎక్కువగా ఉంటాయండి. సము సముద్రం చేపలు ఇవి, సముద్రపు చేపలు ఈ సీజన్లోనే వస్తాయి. ముళ్ళు మట్టుకు చాలా ఉంటాయి, కానీ టేస్ట్ కూడా అంతే రుచిగా ఉండిద్ది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇది ఉడికిన తర్వాత మటన్ ముక్కలా అయిద్దండి, గట్టి పడిద్ది ముక్క, బాగుండిద్ది. పులుసు పులుసుకే బాగుండిద్ది ఇది, ఇగురుకి ఫ్రైకి బాగోదు, పులుసు అయితేనే చాలా బాగుండిద్ది. అదిను ఇవాళ చేసి రేపు తింటే ఇంకా రుచి పులుసుకి. ఇదిగోండి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇదిగోండి ముక్కలన్నీ దీంట్లో వేసి ఇదిగోండి ముక్కలు దీంట్లో వేసి ఇదిగోండి తగినంత కారం, ఇదిగోండి తగినంత పసుపు, తగినంత ఉప్పు వేసి ఇదిగోండి ఇంకా కొంచెం కారం పట్టిద్ది. ఇదిగోండి కారం పులుసు కదండి, కారం ఎక్కువే పట్టిద్ది. ఇదిగోండి ఇలాగ బాగా పట్టించి ముక్కలకి పక్కన పెట్టాలండి. ఉప్పు కారం పసుపు ఇలాగ పట్టించి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు పక్కన పెడదాం. అప్పుడు దాకా ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి కలిపి పక్కన పెట్ట. ఇప్పుడు ఇదిగోండి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఇదిగోండి బాండి పెట్టి, బాండి కొంచెం వేడైన తర్వాత ఇదిగోండి బాండి వేడైంది. ఇదిగోండి తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి. ఇదిగోండి ఆయిల్ ఆయిల్ కొంచెం ఎక్కువే కావాలి, ఎందుకంటే పులుసు కదండి, పులుసుకి ఎక్కువ కొంచెం ఎక్కువే ఉండాలి ఈ చేపకి. అదిను సముద్రపు చేప కదండి, కొంచెం నీసు వాసన ఎక్కువగానే ఉండిద్ది, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే సరిపోయిద్ది. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి పక్కన పెట్టిన ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు ఇదిగోండి. ఇదిగోండి ఇలాగా ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అవ్వాలండి. ఇదిగోండి పులుసులోకి మసాలా అండి. ఇదిగోండి కొంచెం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, అల్లము, లవంగ, చెక్క, అంతేనండి. సింపుల్గా మసాలా. ఇది ఈ మసాలా రోల్లో నూరుకొని వస్తాయి అప్పటిదాకా, ఉల్లిపాయలు ఫ్రై అయ్యేదాకా. ఓకేనండి. ఇదిగోండి ఎర్రగా ఇలాగా కొంచెం అయిన తర్వాత ఇప్పుడు దాంట్లోనే ఇదిగోండి నాలుగు పచ్చిమిర్చి, ఇదిగోండి మసాలా రోల్లో నూరుకొని వచ్చానండి. ఇదిగోండి మసాలా ముద్ద. ఈ మసాలా కూడా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి ఉప్పు కారం పట్టించి పెట్టిన చేప ముక్కలు వేసి ఇలాగా ఇదిగోండి ఇలాగా వేసి ఈ మసాలా అంతా వేసి కొంచెం మిగిలింది. ఇదిగోండి కొంచెం పది నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలండి. ఇదిగోండి మూత పెట్టి సిమ్లో పది నిమిషాలు మగ్గాలండి. ఇదిగోండి ఇలాగా కొంచెం మగ్గిన తర్వాత అండి ఇప్పుడు ఇలాగ కలపాలండి. కొంచెం కొల్ ఇలాగ కొంచెం కలిపి ఇంకో ఐదు నిమిషాలు పెట్టాలండి. ఇదిగోండి ఇప్పుడు మగ్గింది కదండి, ముక్కలకి మసాలా బాగా పట్టింది. ఇప్పుడు ఇదిగోండి చింతపండు రసం ముందుగానే తీసి పెట్టా. ఇదిగోండి చింతపండు రసం వేసి ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేసి ఒక్కసారి ఇలాగా తిప్పాలండి. ఇదిగోండి ఇప్పుడు ఒక్కసారి ఫుల్లో పెట్టాలండి. పెట్టి అప్పుడు తర్వాత సిమ్ చేయాలి. ఇదిగోండి ఇలాగా ఉప్పు కొంచెం పట్టిద్దండి, ఇంకా ఇంకా ఉప్పు పట్టిద్ది. ఇదిగోండి ఉప్పు, పులుసు కదండి, ఉప్పు ఎక్కువే పట్టిద్ది. ఇదిగోండి మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాలు అంతే, పులుసు రెడీ. ఇదిగోండి పులుసు బాగా ఉడికిందండి. ఇదిగోండి లాస్ట్లో ఇంకా కొంచెం కొత్తిమీర వేసి దించేద్దాం. ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేసి దించేస్తే ఇంకా రెడీ అండి. ఇదిగోండి ఒక్కసారి ఇలాగ కలుపుదాం. ఇంకా స్టవ్ కట్టేసి ఇంకా రెడీ అండి. ఇదిగోండి ఈ పులుసు ఇవాళ కంటే రేపటికి ఇంకా రుచి వచ్చిద్దండి. ఇవాళ చేసి రేపు తింటే ఇంకా రుచి. అబాబా ముళ్ళు ఎక్కువగానే ఉంటాయండి, కానీ మెత్తగా ఉంటాయి. మేము ముళ్ళతో పాటు ముక్క తినేయవచ్చు, మెత్తగా ఉంటాయి ముళ్ళు కూడా. బాబా భలే రుచి అండి. సూపర్ అండి, చాలా అంటే చాలా సూపర్. సముద్ర సముద్రపు చేప రుచి వేరండి ఎంతైనా.
మా అమ్మ అయితే ఇవాళ చేసి రేపు పెట్టేదండి మాకు ఈ పులుసు. ఎందుకంటే అలా అయితే ఇంకా రుచి వచ్చింది రేపటికి తింటే. అబ్బా సూపర్ అండి. ఇదిగోండి ముళ్ళు ఉన్నాయా? ముళ్ళతో సహా తినేయవచ్చండి. మెత్తగా ఉంటాయి ముళ్ళు. భలే రుచి అండి. ఈ సీజన్లోనే దొరికిద్దండి ఈ చేప, ఎప్పుడు దొరకదు. ఎన్ని ముళ్ళు ఉంటాయో అంత రుచి చేపకి.
రుచి మట్టుకు వేరే లెవెల్ అండి, భలే రుచి. ఇదిగోండి. మా బందర్లో కృష్ణా జిల్లా వైపు భలే ఇష్టంగా తింటారండి బందర్లో. సూపర్ అండి. బందరు, పామర్రు, గుడివాడ, పెడన. అబ్బా భలే రుచి అండి, రుచి వేరు. ఇంతేనండి ఇవాళ వీడియో.
ఇదిగోండి పచ్చేపల పులుసు, తుల్లి చేపల పులుసు చూసారండి. ఇదిగోండి.